ఒకటి తింటే చాలు, ఇంకా ఇంకా తినాలనిపించేలా ఉంటాయి, అంత కమ్మగా ఉంటాయి. ఇవి నిల్వ కూడా చేసుకోవచ్చు, పిల్లలు ఇష్టంగా తింటారు. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే బాక్సులో పెట్టడానికి కూడా బాగుంటాయి. లేదు అంటే స్నాక్ టైంలో ఈవినింగ్ పూట తినడానికి, టీ టైంలో తింటా కూడా సూపర్ ఉంటాయి. ఇంకెందుకు, రెసిపీ స్టార్ట్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఒక సాస్ పాన్ పెట్టేసి పావు కప్పు బెల్లం తురుము, పావు కప్పు వాటర్ పోసుకుని కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోద్ది, పాకమేం అవసరం లేదు. బెల్లం పూర్తిగా కరిగింది కదా, ఈ బెల్లం వాటర్ని ఓ పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకొక బౌల్ తీసుకుని 2 కప్పులు గోధుమ పిండి వేసుకోవాలి. ఇది కొలత మాత్రం కంపల్సరీ ఉండాలండి. 2 కప్పులు గోధుమ పిండికి ముప్పావు కప్పు బెల్లం, పావు కప్పు నీళ్లు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. చిటికెడంత సాల్ట్, 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని ఒక 2 స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. ఇవి పచ్చివే, అంటే ఫ్రై చేసినవి కాదు. ఈ పిండిలో నెయ్యి బాగా కలిసేటట్టు రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇది పూర్తిగా కలిసిన తర్వాత చేతితో ఈ విధంగా పట్టుకున్నప్పుడు ముద్ద అవ్వాలి. లేదు పిండిలాగా అనిపిస్తే ఇంకొంచెం నెయ్యి వేసుకుని కలుపుకోవచ్చు. ఇలా ఉండడం వల్ల పర్ఫెక్ట్గా గుల్లగా వస్తాయి, తినడానికి బాగుంటాయి, టేస్ట్ కూడా. ముందుగా బెల్లం వాటర్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా చల్లారిపోయింది. ఈ వాటర్ అన్ని పోసేసుకోవాలి. ఒకసారి పోసేసుకున్నా పర్వాలేదు, కరెక్ట్గానే సరిపోతాయి. ఒకసారి గరిటెతో కలిపేసుకుని చేత్తో కలుపుకోవాలి. మనం వేసిన క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతాయి, కానీ ఇంకొంచెం వాటర్ పడితే మాత్రం పైనుంచి చల్లుకుంటూ కలుపుకోవచ్చు. ఇంక వాటర్ సరిపోతాయి. ముద్దలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇది గట్టిగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేస్తే చాలు. ఈలోపు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఇది వేడవుతూ ఉంటుంది. ఈలోపు రెడీ చేసేసుకుందాము. ఈ పిండిని 2 భాగాలుగా చేసుకుని ఒక పెద్ద సైజ్ బాల్ లాగా చేసుకుని ఈ విధంగా రోల్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు అర అర ఇంచు గ్యాప్తో ఈ విధంగా కట్ చేసేసుకోవాలి చాక్తో. ఇలా కాకుండా బిస్కెట్ కట్టర్తో కట్ చేసుకోవాలనుకుంటే చపాతీలాగా చేసి కూడా చేసుకోవచ్చు. బేకరీస్లో దొరికే బిస్కెట్స్ ఇలానే ఉంటాయి కదా, షేప్ ఇలానే ఉంటాయి. అది కూడా రస్కులు అయితే ఇంక చెప్పనవసరం లేదు, ఈ షేపే కనిపిస్తాయి. ఇలా కట్ చేసుకున్న వాటిని ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలానే ఇంకొక ముద్ద ఉంది కదా, సేమ్ ఇలానే ముందే రెడీ చేసి పెట్టుకున్నామంటే డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు వీలుగా ఉంటుంది. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. మీడియం హీట్లో పెట్టుకోవాలి ఆయిల్. అంటే పూర్తిగా వేడైన తర్వాత మీడియం హీట్లోకి పెట్టుకోవాలి స్టవ్ని. ఒక్కొక్కటి వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకసారి హై ఫ్లేమ్ పెట్టేయకుండా, అంటే కలర్ వచ్చేస్తాయి, లోపల వేగదు. ఇవి ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కానీ ఆయిల్ అస్సలు పీల్చుకోవు. బేకరీస్లో మైదాతో చేస్తారు కానీ గోధుమ పిండితో చేసాం కదా, ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉందో అనేది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు తక్కువ క్వాంటిటీతో చేస్తే ఆ రెసిపీ నచ్చితే మళ్ళీ చేసుకోవచ్చు. ప్రతి రెసిపీ అందరికీ నచ్చాల్సిన అవసరం లేదు కదా, కానీ నిజం చెప్తున్నాను, ఇవి చాలా బాగుంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో ఎలా ఉంది కమెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి friends. Thank you, thanks for watching. Bye.